జయ శ్రీరామండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఒక ఆవిడని విజయవాడలో సొంత అక్క కొడుకే పిన్నిని చంపేశాడు. ఎందుకంటే ముక్కలు ముక్కలు చేసి అన్ని కాలువల్లో గిలవల్లో పడేశాడు. తన మొగుడు పెళ్ళాల విషయంలో తగాదాకి కారణం మా పిన్ని అని చెప్పి భార్య చెప్పని అతనికి కనిపించని అందుకని ముక్కలు చేసి చంపేశాను అని చెప్పాడు. ఇంట్లో ఉన్నామని శుభ్రంగా వచ్చి తన కొడుకు ఎవడైతే ఉన్నాడో ఆ చంపిన హంతకుడు కొడుకు ఇంటర్ చదువుతున్నాడు, వాడి హెల్ప్ కూడా తీసుకుని నా కొడుకు కూడా ముద్దాయి అవుతాడు, వాడు కూడా జైలు పాలు అవుతాడని ఆలోచించకుండా నా జీవితం పోయిన తర్వాత నా పిన్ని ఎందుకు బతుకుండాలని చెప్పి ముక్కలు చేస్తున్నారు. ప్లీజ్ అండి, చాలామంది ఇళ్లలో వాళ్ళ కాపురాలు పోవడానికి ఆడపడుచులు, అత్తగారులు, పినత్తగారులు, లేకపోతే ఇంట్లో సొంత అక్కలు, ఇటేపు అమ్మాయికి అక్కలు అవ్వచ్చు, అమ్మాయికి అన్నదమ్ములు అవ్వచ్చు, అబ్బాయికి అక్కలు, అబ్బాయికి అన్నదమ్ములు అవ్వచ్చు, పిన్నులు అవ్వచ్చు, పెద్దమ్మలు అవ్వచ్చు, మేనత్తలు అవ్వచ్చు, ఎంతోమంది కారణం అవుతున్నారు. చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు. అది వినే బుద్ధి ఆ అబ్బాయికి ఉండాలి, లేకపోతే ఆ అమ్మాయికి ఉండాలి. ఇలా ఎంతోమంది కాపురాలు పాడు చేసుకుంటూ ఈ మధ్యకాలంలో చాలా మనకి మెయిల్స్ రూపంలో వచ్చాయి. ఏమండి, నా కాపురం పాడైపోవడానికి మా అత్తగారి కారణం, మా ఆడపడుచు కారణం, ఒక ముగ్గురు మాత్రం నా తల్లి, నా సొంత తల్లే కారణం అండి. ఆవిడకి మా అమ్మ ఒంటరిగా ఉంటుంది, ఆవిడకి చూసుకోవడానికి ఎవరు లేరు, నీకేం అవసరం వాడికి వీడికి బట్టలు ఉతకడానికి, వాడు వచ్చేదాకా నువ్వు కాపలా కాయటానికి నీకేం అవసరం, పెళ్ళై 12 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టలేదు నాకు, అయినా నీకేం అవసరం, నువ్వు వచ్చేసాయి పుట్టింటికి అని చెప్పింది. నేను నా భర్త వస్తారా నా పుట్టింటికి, నేను అక్కడ ఉంటాను, లేకపోతే లేదని చెప్పి వచ్చాను, మనకేం అవసరం, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఉంటా, కావాలంటే మీ అమ్మనే వచ్చి మన దగ్గర ఉండమని చెప్పాడు మా ఆయన. అయినా సరే నేను వెళ్ళిపోయి మా ఆయన దగ్గర ఉండిపోయానండి. ఇప్పటివరకు మా ఆయన వదిలిపెట్టి వచ్చి 9 సంవత్సరాలు, అతను పెళ్లి చేసుకోవాలా, నేను పెళ్లి చేసుకోలేదు. మా అమ్మ కోసం అని మా అమ్మ చెప్పిన మాట విని ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నానండి. కానీ ఈరోజు మా అమ్మ మంచంలో ఉంది. నాకు తర్వాత నాకు దిక్కేంటి, నాకు పిల్లలు లేరు, ఎవరు లేరు, హస్బెండ్ లేరు, చూసేవాళ్ళు లేరు, మా అమ్మ అయితే నన్ను తెచ్చుకుని నువ్వు ఉండిపోయి ఇక్కడ అని చెప్పి స్వార్థంతో ఆలోచించింది మేడం. మరి నా పరిస్థితి ఏంటి మేడం అని అడిగింది. చూసారా ఎంత దారుణమైన సంఘటనలో, సొంత తల్లే ఇలా చేస్తుందా? కానీ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఆవిడ నేను కూడా గుంటూరులో చూశాను, ఆవిడకి బాగా సినిమాలు పిచ్చ. ఆవిడకి సినిమాలకు వెళ్ళేప్పుడు తోడు ఎవరో ఒకరు కావాలి. పెద్ద కూతురికి పెళ్లి చేసేసింది. దాని తర్వాత ఆవిడకి సినిమాలకు వెళ్ళడానికి తోడు లేదని, ఇది ఎప్పుడు జరిగిందంటే 1975 ఆ టైంలో నేను చూశానంటే నేను పుట్టలేదులేండి, ఆ టైంలో చెప్పుకుంటూ ఉంటారు కదా మత్తగారు వాళ్ళు, అప్పుడు విన్నాను. చిన్న కూతురికి పెళ్లి చేస్తే చాలా అందమైన జంట, చక్కగా ఇద్దరు ముచ్చటగా అన్యోన్యంగా ఉన్నారు. ఆవిడకి పిల్లలు లేరు. సే ఎందుకే ఈ ముగుడికి చాకరీ చేయాల్సిన అవసరం ఏంటి, వస్తే మన దగ్గరికి వచ్చిపోతుంటాడు, నువ్వు వచ్చేసే వాడిని వదిలేసి అని చెప్పింది. తల్లి మాట విని కూతురు వదిలేసింది. అతను పాపం 1 సంవత్సరం 2 సంవత్సరాలు వచ్చిపోయాడు, కొంచెం భార్య కదా అని. దాని తర్వాత అతను క్రమేపీ తగ్గించి మొదలుపెట్టాడు, భార్యకి అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు రావడం అని చెప్పి. అర్థమైందా? ఇలాంటి మనస్తత్వాలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అత్తగారులు ఉన్నారు. ఇంకా ఆడపడుచు టాపిక్ వస్తే ఒక ఆడపడుచు చెప్తుందిట, నా మొగుడిని వదిలేసి నేను సంవత్సరం 2 సంవత్సరాలు లేకపోతే 4 నెలలు 6 నెలలు ఉంటున్నాను, నువ్వు మాత్రం నేను ఉండంగా నీ భర్తతో ఎలా ఉంటావు, ఎలా కాపురం చేస్తావు, నువ్వు కూడా నాతో పాటు ఉండాల్సిందే అని చెప్పి ఒక ఆడపడుచు చెప్పిందిట ఒక అమ్మాయికి. దాని తర్వాత అమ్మాయి అక్క, సొంత అక్క అమ్మాయికి, అమ్మాయి అక్క చెప్పిందిట, ఎందుకే నీ మొగుడు ఇట్లాంటి వాడు వచ్చాడు, కాపురం వదిలేసి వచ్చేసే శుభ్రంగా, మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను, నీకెందుకే ఇట్లాంటివన్నీ, ఇలాంటి వాడితో నువ్వు వేగాల్సిన అవసరం నీకేంటి అని చెప్తుందిట అక్క. ఇలా పినత్తగారు, అత్తగారులు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు. ఇంకో అన్నగారు అయితే ఆస్తంతా తమ్ముళ్ళకి మరదళ్ళకి పోతుంది, తమ్ముళ్ళు మన గ్రిప్పులో ఉండరు, పెళ్లి చేసుకొచ్చాడు వాడు మనం చేయకూడదంటే అరే ఆ సంబంధాలు వదిలేసి వచ్చేసారని శుభ్రంగా తమ్ముని తీసుకెళ్ళి ఆ మరదళ్ళకి విడాకులు ఇప్పించేసి అన్నదమ్ములు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంకా సినిమా డైలాగులు, మా అన్నగారంత ఫ్యామిలీ లేదు, మా అన్నగారంత గొప్పవాళ్ళు లేడని చెప్పి ఆ వదిన్ని ఆ అన్నయ్యని నమ్ముకుంటూ ఆ కుటుంబంలో పడి వాడు చక్కగా పాచి పనులు, ఇల్లు బూజులు దులుపుకోవడాలు, ఫ్యాన్లు దులుపుకోవడాలు ఇవన్నీ చేస్తుంటాడు. అన్న వదిన కలిసి అతనికి ఆస్తుంది, పెళ్లి చేశారు, అతని దారిని అతను వెళ్ళిపోయారు. కానీ అతని కుటుంబ విషయాల్లో అన్న వదిన కల్పించుకుని అతని భార్యకి విడాకులు ఇచ్చి వచ్చేదాకా వదిలిపెట్టకుండా సాధించి అతని భార్యని క్రియేట్ చేశారు. అలాగా, అరే నీ పెళ్ళం అలాంటిదిరా, నీ పెళ్ళం ఇలాంటిదిరా, అది ఇదని చెప్పంగానే అన్న వదిన మాట వినేసి భార్యకి విడాకులు ఇచ్చి పడేసి శుభ్రంగా వచ్చి అన్న వదిన దగ్గరుండి అన్న పిల్లల్ని వదిన పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని స్కూల్కి పంపించుకుంటూ ఒక వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నాడు. అది ఎప్పుడైనా సరే భర్తను వదిలేసి వెళ్ళిన తర్వాత భార్య ఇంట్లో పనమ్మాయి ఉద్యోగమే చేయాలి. అన్నింటికి వెళ్ళని, తమ్ముడింటికి వెళ్ళని, అమ్మింటికి వెళ్ళని, ఎవరింటికి వెళ్ళినా సరే. అదే భర్త అయితే కనుక నీ భార్యను వదిలేసిన తర్వాత అతను అన్నదమ్ముల ఇంట్లో కానీ అతని చెల్లెళ్ళ ఇంట్లో ఉన్నా కూడా అతను వాచ్మెన్ ఉద్యోగం చేయాలి. నేనైతే ఎవరి తప్పుగా అనుకున్నా. అందుకని జనాలంతా ఒక్కసారి భార్య పిల్లల్ని వదిలేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, నా అక్కే, నా చెల్లె, నా అన్నయ్యే, నా వదినే, నా నాన్నే అని చెప్పి వదిలేశారంటే మీకు కష్టకాలంలో మీరు లేవలేని స్టేజ్లో మీకు బాగోలేనప్పుడు మీ తోడుండేది మూడు ముళ్ళు వేసిన మీ భార్య, మీ భర్తే. అది గుర్తుపెట్టుకోండి. అది కాకుండా నా అక్క తర్వాత నాకు ప్రపంచం లేదు, నా తమ్ముడి తర్వాత నాకు ఇంకెవరు లేరు, నా తండ్రి తర్వాత నాకు ఎవరు అక్కర్లేదు అని చెప్పి పిచ్చవేషాలు వేసి వచ్చిన భార్యని వచ్చిన భర్తని కాలు రాసుకుంటే జీవితాలు ఇలాగే నాశనం అయిపోతాయి. అతను కూడా సొంత పిన్ని కాపురం చెడగొట్టింది, నా భర్తకి నా భార్యకి నాకు సంబంధం లేకుండా చేసిందని పగబెట్టి చంపేశాడు. అందుకని మీరు ఎవరి దాంట్లో దూరకండి. ఏదో ఉచితంగా ఉన్నాం కదా సలహా ఇచ్చామనుకోండి, వాళ్ళ కాపురాలు ఏమైనా పాడైపోతే పగలు పెంచుకుని ఇలా వచ్చి ఇళ్ళ మీదకి వచ్చి చంపేస్తూ ఉంటారు. అందుకని ఎవరు ఉసురు తీసుకోకండి, ఎవరు ఉసురు పోసుకోకండి. 100 కాలాల పాటు పచ్చగా ఉండాల్సిన సంసారాన్ని బొగ్గుల పాలు చేయకండి. అరే పండగకు వచ్చి వారం రోజులు ఉండి వెళ్ళారంటే మొగుడు పిల్లలకు తగాదాలు పెట్టి మళ్ళీ నెక్స్ట్ పండగ 6 నెలలకు వచ్చేదాకా వీళ్ళిద్దరు కొట్టుకు చచ్చి జుట్లు జుట్లు పట్టుకోవాలి. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు మాత్రం వీళ్ళు నటించేసి ఆదర్శ జంటగా, ఆదర్శ పత్ని భర్తగా చక్కగా ఇద్దరు అన్యోన్యంగా ఉన్నట్టు మీ దగ్గర నటించాలి. మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళీ తగాదా పెట్టి మళ్ళీ ఊరు వెళ్ళిపోతారు చక్కగా. మీరు మీ భర్త ఎప్పుడు పోట్లాడుకోకూడదు, ఆదర్శంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. యువతలు మాత్రం అన్నయ్య వదినో తమ్ముడు మరదలో లేకపోతే ఇంకోళ్ళో ఇంకోళ్ళో అయితే మాత్రం ఎప్పుడు కొట్టుకు చచ్చిపోతూ ఉండాలి. అంతేగా ఈ రోజుల్లో అందరూ చేస్తుంది.
ఇంటికి ఆడపడుచు వస్తుందంటే భయపడి చచ్చిపోతున్నారు అందరూ. ఇదేవర్రా బాబు, మళ్ళీ ఏం తగాదా పెట్టిపోతుంది, మళ్ళీ ఏం తిప్పలు, మళ్ళీ ఈ మొగుడిని సవర తీసుకొచ్చి మళ్ళీ నేను మార్చుకుని ఒక దారిలో పెట్టుకోవడానికి మళ్ళీ 6 నెలలు పడుతుంది, ఎలా చేసుకోవాలి కాపురాలని ఆడపిల్లలు చచ్చిపోతున్నారు. ఆడిలి గుండెలు మీ చేసి చెప్పండి, మీరు పుట్టిళ్ళకెళ్ళి చేసే పనులేంటో. ఏదన్నా అన్న వదినికో, అక్క చెల్లెళ్ళకో, అక్క తమ్ముడికో, తమ్ముడు మరదలకో సమస్య ఉంటే వచ్చి కూర్చుని చక్కగా ఒరే ఇలా కొట్టుకోమాకండ్రా, మన కుటుంబం బయటపడుతుంది, రోడ్డు మీద పడుతుంది అని చెప్పి ఆదర్శంగా నిలబడాల్సిన మీరే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఈ దసరాకు వచ్చారంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చేదాకా కొట్టుకోవాలి. ఏ నీ అక్క ఇలా అనిపోయిందంటే మీ అక్క ఇలా అనిపోయిందని చెప్పి ఇద్దరు కలిసి కొట్టుకోవాలి. ఇలాంటి పరిస్థితులు మొగుడు పెళ్ళాలు విడదీయటంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది కుటుంబ సభ్యులే. అమ్మాయి అయిపోవని, అబ్బాయి అయిపోవని. అమ్మవాడు ఇలా చేస్తున్నాడంటే మీ నాన్న అంతకంటే చేస్తున్నాడని చెప్పే తల్లి ఎవరు లేరు. అల్లుడు ఇలా చేస్తున్నాడని కూతురు వచ్చి కంప్లైంట్ ఇచ్చిందనుకో, అమ్మా నీకు చెప్పలేదు, మీ నాన్న ఎంతకంటే దుర్మార్గుడు ఇలా చేసుకొచ్చాడు, అయినా సరే నేను పడుండి శుభ్రంగా చేసుకున్నాను, చిన్న చిన్నవాడికి నోరు మూసుకో పిచ్చి వేషాలు ఏమాకు అని చెప్పే తల్లి ఎవరైనా ఉన్నారా? అబ్బే ఏ నీకేంటే 15 లక్షలు కట్నం ఇచ్చాం, 10 తులాలు బంగారం పెట్టాం, నువ్వెవడు అసలు, వాడెవడు మాట్లాడటానికి, వీడెవడంటే అల్లుడిని పెట్టుకుని వాడు వీడు, కోడల్ని పెట్టుకుని అది ఉసై. ఇవే కదా గౌరవాలు. ఎక్కడైనా ఏడ్చినా చదువుకున్నామే మనం, సంస్కారవంతంగా ఉన్నాం, జనానికి మాత్రం ఆదర్శంగా కనపడాలని పట్టుచీరలు వడ్డానాలు వంకీలు పెట్టేసుకుని రోడ్లకి తిరిగేస్తున్నాం మన పరువు కోసం. మనకొక సింబల్ ఉంది, మేము లేని వాళ్ళం కాదు, మేము ఉన్నవాళ్ళం, మేము దేనికైనా రెడీ అన్నట్టు ఓ అన్ని నగలేసుకుంటున్నారు. ఇళ్లలోకి పోయింది మీరు చేసే పనులు ఏంటి? వచ్చిన కోడలికి విలువ ఇవ్వరు, వచ్చిన అల్లుడికి విలువ ఇవ్వరు. అల్లుడికి విలువ ఇచ్చిన వాళ్ళు ఉన్నారంటే ఇంట్లో కోడల్ని పని మనిషి కంటే హీనంగా చూస్తారు. ఆ కోడలు వీళ్ళకి లేచి ఒక ముద్ద ఉండపెట్టకపోతే గతి లేదన్న విషయం వీళ్ళకి తెలియదు. ఏ ఇంట్లో అయినా గుండెల మీద చేసి చెప్పండి, ఆ ఇంటి కోడలు లేకపోతే మీకు పొద్దున్నే కాఫీ చుక్క కాదు కదా, మంచినీళ్ళు చుక్క ఇచ్చే గతి కూడా ఉండదు మీకు. ఇంకో విషయం, మీ ఇంట్లో మీ కోడలు లేకపోతే ఆ ఇంటి వైపు వచ్చి శుభలేఖ ఇచ్చేవాడు కూడా ఉండడు మీ మొహాలకి. ప్రతిదీ ఆడదాని వల్లే జరుగుతున్నాయి. ప్రతిదీ ఫంక్షన్ జరగాలంటే, కళకళలాడాలంటే ఇల్లు ఆడది, ఆ ఇల్లు బాగుండాలంటే ఆడదాని వల్లే. నీ గుమ్మంలోకి వచ్చి ఎవడన్నా శుభలేఖ ఇచ్చి నీ ఇంట్లో ఒక గుప్పుడు మంచినీళ్ళు తాగాలంటే ఆడదాని వల్లే. చాలా ఇళ్ళలో చూస్తాం, తమ్ముడు అను అక్కలు లేకపోతే అందరూ బాగా గొప్పగా ఉంటుంటారు, కానీ ఇంట్లో మరదలు మాట్లాడదు. మాట్లాడిన దాన్ని ఇంటికి ఎవడు పోతాడు, ఎవడికి పట్టింది అని చెప్పి ఎవడు ఆడపిల్లలు గుమ్మంలోకి పోవట్లేదు. మాట్లాడకపోవడం వల్ల, ఆ సమస్య పరిష్కరించుకోకపోవడం వల్ల ఆ పెయిన్ ఎన్ని సంవత్సరాలు మోస్తున్నాం మనం. గృహప్రవేశం చేసుకుంటే ఆడపిల్ల రాదు, నీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఆడపిల్ల రాదు, నీ ఇంట్లో ఏదైనా శుభకార్యం అయితే ఆడపిల్ల రాదు. ఆ పెయిన్ నువ్వు ఎంత మోస్తున్నావో తెలుస్తుందా?
ఎవరికి అక్కర్లేదు. కాపురాలు నాశనం చేస్తుంది సొంత కుటుంబ సభ్యులే. మీరు తెలుసుకోలేకపోతే ఆడపిల్లలుగా, అక్కడ ఉన్న మగవాళ్ళుగా, నా అక్క ఏం చేస్తుంది, ఎలా ప్రవర్తిస్తుందని ఎందుకు గమనించలేవు? అంత చవటవా నువ్వు? నీ పెళ్ళం ఏం చేస్తుందని ఎదుటివాడు చెప్పంగానే చెవుల్లోనూ బ్రెయిన్లో వేసుకోగలిగిన వాడివి, లేకపోతే 10 మంది కుటుంబ సభ్యుల్లో బయట వాళ్ళని చూసి నువ్వు నేర్చుకోగలిగిన వాడివి, ఇక్కడ పడింది పాలా నీళ్ళని నీ కళ్ళతో చూసిన కలిగిన వాడివి. నీ భార్య ఏం చేస్తుందో నువ్వు చూసుకోలేవు, కళ్ళ గంతలు కట్టి కూర్చుంటావు. ఎవడు ఏం చెప్పినా అది వినేటట్టు తదాస్తు అన్నట్టుగా, అవునా నా భార్య చెడ్డదే చెడ్డదే అని వాళ్ళ బ్రెయిన్లో ఏంగానే అది ఎక్కించి కూర్చుంటావు. ఇది కుటుంబ పరిస్థితులు. అందుకే అబ్బాయి విజయవాడలో నరికి అవతలేశాడు పిన్నిని. నువ్వు కుటుంబాల్లో కానీ భార్య భర్తల విషయాల్లో కల్పించుకుని తగాదాలు పెట్టారంటే ఇలాంటి పరిస్థితే వస్తుందని సమాజానికి తెలియపరిచాడు. ఒక్కొక్క మర్డర్ని చూసి ఒక్కొక్కళ్ళు నేర్చుకోవాల్సింది ఎన్నో ఉంటాయి. అర్థమవుతుందా? అలా నేర్చుకోకుండా ఏది పడితే అది చేసేసి వాళ్ళ కాపురాలు పాడు చేసి కూర్చుంటే మనకు ఆనందం లే అనుకుంటే ఇలాగే ఏడుస్తాయి. ఒక ఆడపిల్ల జీవితాన్ని పాడు చేసి ఆ తమ్ముడు మరిదిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఆస్తి అంతా కొట్టేసి నా పిల్లలకే ఉంటుంది కదా అనుకుంటే బయటకు వెళ్ళిపోయిన ఆడపిల్ల ఎంత బాధపడుతుంది? ఆ కన్నీళ్ళు ఊరికే పోతాయా? పోవు కదా. అది ఎవరికైనా ఏ శాపమానం ఉండొచ్చు, కానీ స్త్రీ శాపం మాత్రం ఆ కుటుంబాలకు ఉండకూడదుట. అందుకని ఇంటికి వచ్చిన కోడల్ని ఖచ్చితంగా కూతురు కంటే ఎక్కువే చూసుకోవాలి తప్ప తక్కువ చూసుకోకూడదు. అది గుర్తించిన నాళ్ళు బాగుంటాయి కాపురాలు. అంటే కోడళ్ళందరూ గొప్పవాళ్ళు అంటే కాదు, గొప్పగా వచ్చిన కోడళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టమాకండి. పాతగా గొప్పవాళ్ళు కాదు, అత్తగారు గొప్పదా కోడలు గొప్పదా కాదు ఇక్కడ క్వశ్చన్. కాపురాలు నాశనం చేస్తుంది సొంత కుటుంబ సభ్యులు. నిన్న కూడా ఒక వీడియో చూశాను ఇన్స్టాగ్రామ్లో. కొడుకు విడాకులు ఇచ్చేసి వచ్చిన తర్వాత వాడికి పాలాభిషేకం చేస్తుంది అత్తగారు, దాన్ని వీడియో చేసి ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. కొడుక్కి అభిషేకం చేస్తుంది తల్లి, పాలాభిషేకం, హారతులు ఇచ్చేసి పాలాభిషేకం చేసి అరే నాయనా అని కేక్ కట్ చేయించి, విడాకులు తీసుకున్నందుకు కొడుకు కేక్ కట్ చేయించి కొడుకు నోట్లో పెట్టింది. అవతల అమ్మాయి దుర్మార్గురాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, కానీ దాని సమాజానికి ఏం నేర్పిస్తుంది? 80 ఏళ్ళ ఆవిడ ఏం నేర్పిస్తుంది ఆవిడ? 80 ఏళ్ళ ఆవిడ. అది ఏ సెలబ్రేషన్ అయినా ఇప్పుడు కూతుర్ని కాపురానికి అల్లుడు నచ్చకపోతే తీసుకొచ్చేటప్పుడు బ్యాండ్ మేళాలు పెట్టి తెచ్చుకోవడం, ఇప్పుడు ఆ అత్తగా కొడుకు విడాకులు ఇచ్చేసి వస్తే తల్లి బిందెలతో పాలాభిషేకం చేసేసి కేక్ కట్ చేయిస్తుంది. మొన్న వాడు చాలా కొత్త బట్టలు గిట్ల బట్టలు వేసుకుని బొట్టు గిట్టు పెట్టుకుని చక్కగా కేక్ కట్ చేసేస్తున్నాడు. సమాజం ఎటో వెళ్ళిపోతుంది, చూసుకోండి, అందరూ ఆలోచించండి. భార్యాభర్తలకి తగాదాలు పెట్టడం మానేయండి. మీ భార్యాభర్తలకి చిన్న తగాదా వస్తే మీకు ఎంత పెయిన్ ఉంటుందో అవతల భార్యాభర్తల విషయంలో తగాదాలు పెడితే కూడా అంతే పెయిన్ ఉంటుంది. అలాగే అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. అందుకని అనవసరంగా ఎవ్వరూ డిస్టర్బెన్స్ గురి చేయమాకండి. అర్థమైందా?